సంగారెడ్డి పట్టణంలోని జిల్లా గ్రంథాలయములో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య ఆధ్వర్యంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. వారం రోజుల పాటు నిర్వహించిన కార్యక్రమాల్లో విజేతలు అయిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లింగా గౌడ్, అంజయ్య, సహాయ గ్రంథపాలకులు ఆర్ శ్రీనివాస్, ప్రశాంత్ కుమార్, శోభారాణి, సిబ్బంది వరలక్ష్మి, సావిత్రి, మంజుల, కృష్ణమూర్తి మరియు జిల్లాలోని అన్ని మండలాల లైబ్రేరియన్లు పాల్గొన్నారు.
గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది మార్గం, తరతరాల భారతీయ తాపసులది మార్గం. ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం, సంఘటనం ఒక యజ్ఞం, సమితగా మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం.
కారణం ఏంటి అంటే ఈ గ్రంథాలయం యొక్క ప్రాముఖ్యత ప్రజలకు తెలవడానికి. ఒకప్పుడు గ్రంథాలయం ఎక్కడైనా ఉన్నది అంటే అక్కడ చైతన్యం వెలుగుచేది. ప్రజల లోపల ఒక రకమైన చైతన్యం మన జిల్లా వార్తలు కానీ, రాష్ట్ర వార్తలు కానీ, దేశం యొక్క సమస్యలు వార్తలని కానీ తెలుసుకోవడానికి జిల్లా గ్రంథాలయం, తాలూకాలో ఉన్న గ్రంథాలయం, గ్రామాల్లో ఉన్న గ్రంథాలయం ఎంతో ఉపయోగపడేది. మనిషికి మనుగడ ఉండడానికి తిండి, ఇల్లు కానీ, తినడానికి తిండి కానీ ఎంత అవసరమో, మనకు పశువులకు తేడా కావాలంటే విజ్ఞానం అవసరం. ఆ విజ్ఞాన భాండాగారాలే ఈ గ్రంథాలయం. మనకు అంటే మీరంటే చిన్న పిల్లలు, మీ చేతుల్లో ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చినాయి. ఫోన్స్ వచ్చిన తర్వాత పుస్తకం యొక్క విలువ మీకు తెలియడానికి అనుకుంటున్నాను. చాలా మంది పుస్తకం ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకప్పుడు ఈ ఫోన్స్ లేని టైంలో పుస్తకాల యొక్క గొప్పతనం తెలిసేది.
ఈ యొక్క కాంపిటీషన్స్ లో మీరు అందరూ పార్టిసిపేట్ చేశారు. మీరందరూ ఇప్పుడు ఆ బహుమతి ప్రదానోత్సవంలో మీరు బహుమతులు తీసుకునే యొక్క ఉత్సాహంలో మీరు ఉన్నారు. ఆ ఉత్సాహాన్ని మేమేమి నిరుత్సాహం భావించకుండా ఎందుకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించుకుంటున్నాం అనేది మీకు సంక్షిప్తంగా తెలియజేయాలనే ఉద్దేశంతో మరి గౌరవనీయులు మన జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు గారు మమ్మల్ని ఇక్కడికి మరి ఆహ్వానించారు. నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఎందుకు నవంబర్ 14 నుంచి నవంబర్ 20 వరకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించుకుంటున్నారు అంటే, నవంబర్ 14 మన తొలి ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో మన భారతదేశానికి జవహర్లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకొని, ఎందుకు జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి రోజే స్టార్ట్ చేయాలి అంటే, వారికి చిన్నపిల్లలు అంటే చాలా ప్రేమ, అభిమానం కాబట్టి. కాబట్టి నెహ్రూ గారి యొక్క జన్మదినం నుంచి ప్రారంభించి ఇందిరాగాంధీ గారు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి మన భారతదేశానికి. కాబట్టి నెహ్రూ గారి దగ్గర నుంచి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం వరకు ఈ వారం రోజులన్నీ కూడా ఈ గ్రంథాలయ వారోత్సవాలు రోజు ఒక అంశం పైన ఈ యొక్క కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం అనేది జిల్లా గ్రంథాలయ సంస్థ కానివ్వండి, లేకుంటే ప్రాంతీయ గ్రంథాలయాలు ఆయా మండలాల్లో తాలూకా హెడ్ క్వార్టర్లో ఉంటాయి, వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఇలా ఇదంతా చేసి ఏంటంటే విద్యార్థుల్లో ఉన్న ప్రతిభని, వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి యొక్క స్థైర్యాన్ని, ధైర్యాన్ని వాళ్ళ ప్రోత్సహించాలనే ఉద్దేశం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం గత 57 సంవత్సరాలుగా, ఇది 57వ సంవత్సరం. నేను కూడా మీలాగే గ్రంథాలయ వారోత్సవాల్లో చాలాసార్లు పాల్గొన్నాను. చాలాసార్లు గ్రంథాలయంలో ఉన్న అన్ని పుస్తకాలు మ్యాక్సిమం 30 ఏళ్ళ కింద మేము చదివాం. మేము రోజు గ్రంథాలయానికి వచ్చి అన్ని పత్రికలు దొరికేది కాదు మాకు. ఒకటో నెంబర్ పత్రిక దొరికితే ప్రతి పత్రిక పైన పేజీ నెంబర్లు ఉన్నాయి, మీకు కూడా తెలుసు. మీలాగా మేము ఉన్నప్పుడు ఇదే గ్రంథాలయంలో మేము చదువుకున్నాం. సుమారు నేను చెప్పేది 30 ఏళ్ళ క్రితం, 40, 36, 37 సంవత్సరాల క్రితం సంగతి. అంతకుముందు మన SANGAREDdy గంజి మైదానంలో స్థానికంగా గ్రంథాలయం ఒకటి ఉండేది. అంటే డిపిఆర్ వాళ్ళ ఆఫీస్ ఉండేది, అక్కడ పత్రికలు ఉండేవి. అంటే ఇప్పుడు మీకు అందరికీ మనందరం సెల్ ఫోన్లో యుగంలో ఉన్నాం కాబట్టి మనకు తెలియకపోవచ్చు, కానీ.
గారు, అంజయ్య గారు, అదేవిధంగా మా యొక్క గ్రంథాలయ సభ్యులు గారు, మా స్టాఫ్, స్టూడెంట్స్, ప్రెస్ మీడియా మిత్రులందరికీ ఈ 57వ వారోత్సవాల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చాలామంది స్టూడెంట్స్ రావడం జరిగింది. వారి ఈ వారం రోజుల్లో కాంపిటీషన్లో పాల్గొన్న సందర్భంగా మరి కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు డయాస్ పైన ఇవ్వడం జరిగింది. మరి వారు చాలా ఉత్సాహంతో మరి ప్రైజెస్ తీసుకోవాలని ఆతృతలో ఉన్నారు. మరి 2 నిమిషాల్లోనే కార్యక్రమం ముగుస్తుంది. మీ బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఒక 2 మినిట్స్లో మేము ముగిస్తాము. ముఖ్యంగా ఈ యొక్క గ్రంథాలయాల పబ్లిక్ లైబ్రరీస్ యొక్క వాల్యూ మరి సమాజం పైన చాలా ప్రభావం చూపుతూ ఉంది. గతంలో స్వాతంత్ర సమయంలో కానీ ఇతరత్రా కానీ ప్రజల్లో ఈ సమాజంలో మార్పు తీసుకురావాలంటే మెయిన్ పాత్ర వహించేది పత్రికలు, గ్రంథాలయాలు. గ్రంథాలయాల పఠనం వల్లనే ఆనాడు ప్రజల్లో మరి సమూలమైన మార్పు తీసుకురావడము, మరి ప్రజల్లో ఐక్యత సాధించడము, అంటే సమాజంలో జరుగుతున్న కార్యక్రమాలపైన మరి చైతన్యవంతులను, ప్రజానికాన్ని చైతన్యవంతం చేయడము. ఏ కార్యక్రమం తీసుకున్నా మరి మనం మార్నింగ్ లేవగానే మరి కాఫీ తాగకంటే ముందే పత్రికలు చూడాలని చెప్పి మనం ఆలోచన చేస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క గ్రంథాలయాలు గతంలో గ్రంథాలయాలు అంటే నవల్స్ కానీ ఇతరత్ర NEWS పేపర్స్ కానీ ఉండేది. కానీ ఈరోజు నిరుద్యోగ యువతులు, యువకులు ఎవరైతున్నారో వారి యొక్క భవిష్యత్తు పూర్తిగా మరి ఈ యొక్క పుస్తక పఠనం పైన, గ్రంథాలయాల పైన ఆధారపడి ఉందని చెప్పడం తప్పదు. ఎందుకంటే మరి వాల్యుబుల్ బుక్స్ తీసుకోవాలన్నా పేదవారికి చాలా కష్టం. మరి వేల రూపాయలు మరి ఖర్చు పెట్టాలన్నా కూడా ఇబ్బంది.
ఇబ్బందికర పరిస్థితులు. దానివల్ల ప్రభుత్వ గ్రంథాలయాల్లో మరి కావాల్సినటువంటి కాంపిటేటివ్ బుక్స్ ఉండడము, మరి ఇక్కడ వసతి ఏర్పాటు చేయడము, ఆ వసతులకు అనుగుణంగా చాలామంది నిరుద్యోగులు ఈరోజు మన జిల్లాలో ఉన్నటువంటి 20 లైబ్రరీస్ ఉన్నాయి. అందులో సుమారు 10 లైబ్రరీలు చాలా పెద్ద లైబ్రరీస్ ఉన్నాయి. వాటి ద్వారా మరి వందల మంది అభ్యర్థులు మొన్న జరిగినటువంటి డిఎస్సిలో కానీ, కానిస్టేబుల్ సెలక్షన్లో కానీ, లెక్చరర్ సెలక్షన్లో కానీ, గ్రూప్ 3 ఎలక్షన్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కానీ చాలామంది ఉద్యోగాలు సంపాదించడం జరిగింది. అంటే సమాజంలో ఉన్నటువంటి పేద ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకు మరి ఈ గ్రంథాలయాలే ఒక దేవాలయాలుగా చాలా ఉపయోగపడుతున్నాయి. వాటిని విద్యార్థులు కూడా సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో ఇంకా మన సంగారెడ్డి జిల్లాలో రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన జిల్లా తయారు చేసే విధంగా మరి మంచి బిల్డింగ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ, డిజిటలైజేషన్ కానీ, కొత్త బుక్స్ కానీ మరి ఏర్పాటు చేసి జిల్లాలో రాబోయే రోజుల్లో మరి విద్యార్థులకే కాకుండా నిరుద్యోగులకు, అన్ని వర్గాల ప్రజలకు మరి గ్రంథాలయాలు అందరికీ ఉపయోగపడే విధంగా తప్పకుండా నా వంతు మరి కృషి చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.